మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది మీ పెద్దోడు సుశ్రిత్. 18 ఏళ్లకే ప్రపంచ ఛాంపియన్, మనోడే కింగ్. చరిత్ర సృష్టించిన దొమ్మరాజు గుకేష్. హోరాహోరీ పోరులో లిరెన్ పరాజయం. ఇదైతే చెస్ ఛాంపియన్షిప్లో అయితే మన గుకేష్ గారు అయితే గెలిచారు. అంటే ఇప్పుడు ఆయన అయితే వరల్డ్ చెస్ ఛాంపియన్. ఈయన పూర్తి పేరు అయితే దొమ్మరాజు గుకేష్. ఈయనైతే తమిళనాడులో అయితే ఉంటాడు, చెన్నై దగ్గర అయితే. ఇదైతే లాస్ట్లో అయితే ఒక మూవ్తో అయితే ఈ మ్యాచ్ అయితే గెలిచారు గుకేష్ గారు అయితే. వరల్డ్ చెస్ టైటిల్ గెలిచిన పిన్న వయస్కుడిగా రికార్డు. అంటే ఇప్పుడైతే గుకేష్ గారికి అయితే 18 ఇయర్స్. ఆయన అయితే అందుకే అయితే హెడ్డింగ్లో అయితే చిన్న వయసులో అని అయితే ఇచ్చారు. Congratulations for Gukesh. అంటే ఇప్పుడు విశ్వనాథన్ ఆనంద్ తర్వాత అయితే గుకేష్ గారే ఇప్పుడు మన ఇండియా నుంచి అయితే చెస్ ఛాంపియన్. జమిలీపై మరో అడుగు. 2 బిల్లులకు కేంద్ర కేబినెట్ ఆమోదం. జమిలీ ఎలక్షన్స్ అంటే ఇప్పుడైతే అన్ని ఎలక్షన్స్ కలిపి అయితే ఒకటేసారి అయితే పెట్టడం. అంటే ఇప్పుడైతే అమెరికా ఎలక్షన్స్ అయితే జరిగాయి కదా, అట్లా అంటే స్టేట్లో ఇంకా సెంట్రల్లో అయితే ఒకటేసారి అయితే ఓటింగ్స్ అయితే నిర్వహిస్తారు. దాన్నే జమిలీ ఎలక్షన్స్ అని అయితే అంటారు. ఇందుకోసం అయితే క్యాబినెట్ నుంచి అయితే 2 బిల్స్ అయితే వచ్చాయంట. అభివృద్ధి పనులకు అనుమతులు ఇప్పించండి. 1.63 లక్షల కోట్ల ప్రాజెక్టుల పూర్తికి సహకరించండి. ఇదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే పర్మిషన్ అయితే అడుగుతున్నారు డెవలప్మెంట్ గురించి అయితే. ఏడాదంతా కూరగాయల సాగు, ఈ దిశగా రైతులకు ప్రోత్సాహం. వ్యవసాయ మార్కెట్లలోనూ ఉత్పత్తుల విక్రయాలు. ఇదైతే అగ్రికల్చర్ గురించి అయితే ఇచ్చారు. అంటే మొత్తం టోటల్గా అయితే పండిస్తే అయితే అదైతే రైతులకు కూడా అయితే ప్రోత్సహించినట్టయితే అవుతుంది. ఇంకా అయితే మార్కెట్లో కూడా అయితే కూరగాయలను అయితే ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు.
భారీ ఎదురుకాల్పులు, ఛత్తీస్గఢ్లో 7 మావోయిస్టుల మృతి. ఇదైతే మళ్ళీ అయితే ఛత్తీస్గఢ్లో అయితే ఎదురుకాల్పులు అయితే జరిగాయి. ఇప్పుడు ఇందులో అయితే 7 మెంబర్స్ మావోయిస్టులు అయితే చనిపోయారు ఈ షూటింగ్లో అయితే. అభివృద్ధి పనులకు అనుమతులు ఇప్పించండి, జమిలీపై మరో అడుగు. ఇవైతే ఫస్ట్ పేజ్లో వచ్చాయి, ఇక్కడ కూడా అయితే వచ్చాయి. లాభాలంటూ ఊరిస్తారు, ఉన్నదంతా ఊడ్చేస్తారు. సైబర్ నేరాలు, రియల్ మోసాలు, ఆర్థిక ద్రోహాలు, సామాన్యులను ముంచుతున్న నేరస్తులు. ఈ ఏడాది దోచుకున్నది 8,000 కోట్లకు పైగానే. ఏడాది అంటే మంత్ ఇయర్. ఇదైతే సైబర్ నేరగస్తులు అయితే ఈ ఇయర్లో అయితే మొత్తం 8,000 క్రోర్స్ అయితే పీపుల్స్ నుంచి అయితే దోచుకున్నారు. అంటే ఇదైతే ఇప్పుడు లాభాలంటూ అంటే ఇప్పుడు స్టాక్ ఎక్స్చేంజ్లో ఇప్పుడు మనం ఏదైనా ఒక యాప్ అయితే చూస్తున్నాము. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో లేదా యూట్యూబ్లో ఇంకా స్టాక్ అంటే ఇన్వెస్టర్స్ కూడా అయితే ఉంటారు కదా స్టాక్ ఎక్స్చేంజ్లో కూడా అయితే, అందులో కూడా అయితే లాభాలు వస్తున్నాయి. అంటే ఈ లింక్ని నొక్కితే అయితే లాభాలు అయితే వస్తాయని అయితే ఇట్లా అయితే పెడతారు. కానీ అయితే మనం మనీ వస్తుంది అనుకుంటే అయితే మన ఇన్ఫర్మేషన్ మొత్తం అయితే వాళ్ళకైతే వెళ్తుంది. వాళ్ళైతే సైబర్ క్రైమ్స్ వాళ్ళైతే ఏం చేస్తారు, మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్స్ మొత్తం తీసుకొని మనకు ఫోన్ చేసి అయితే బెదిరిస్తారు, ఇంకా మనీ అయితే అడుగుతారు. అలా కాకుండా అయితే డైరెక్ట్ అయితే మనీ అయితే తీసుకుంటారు. లగచర్ల రైతుకు సంకెళ్ళు. ఇదైతే హైదరాబాద్లో అయితే జరిగింది. ఇదైతే దేని గురించి అంటే అప్పుడైతే మనమైతే పేపర్లో అయితే ల్యాండ్స్ అంటే గవర్నమెంట్ అయితే ల్యాండ్ తీసుకుంటుంది, ఇంకా సరిపోయే మనీ అయితే ఇస్తుందని అయితే అప్పుడు ఒకసారి అయితే పేపర్లు అయితే వచ్చింది. అందుకోసం అయితే మళ్ళీ నెక్స్ట్ డేనే అయితే కొందరు పీపుల్స్ అయితే కలెక్టర్ మీద అయితే దాడి చేశారని అయితే ఇన్ఫర్మేషన్ కూడా అయితే మనకైతే వచ్చింది కదా. ఇప్పుడు ఆ మ్యాటర్లోనైతే కొందరిని అయితే అరెస్ట్ చేశారు. ఇప్పుడు వాళ్ళకైతే బేడీలు అయితే వేశారు. అదైతే అప్పుడైతే న్యూ లాస్ అయితే రాలేదు. అప్పుడైతే పెట్టద్దు అంటే అట్లయితే పెట్టద్దు అని అయితే చెప్పారు. ఇప్పుడు మళ్ళీ అయితే న్యూ లాస్ అయితే వచ్చాయి కాబట్టి అయితే పెట్టొచ్చు అని అయితే, అంటే బేడీలు పెట్టచ్చు అని అయితే చెప్తున్నారు. కానీ అయితే ఇదైతే ఇట్లయితే ఇచ్చారు, కానీ వీళ్ళకి తెలియదు అనుకుంటా. ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. సంస్కరణలకు సిద్ధమైన విశ్వవిద్యాలయాల నిధుల సంఘం ఇటీవల యూజీ పీజీ కోర్సులకు సంబంధించి కనీస బోధనా ప్రమాణాల ముసాయిదా నిబంధనలు 2024లో తీసుకొచ్చింది. వాటి ప్రకారం ఉన్నత విద్యా సంస్థలు ఏటా రెండుసార్లు వివిధ కోర్సుల్లో ప్రవేశాలు కల్పించడం వీలవుతోంది. ఆయా కోర్సుల్లో విద్యార్థులకు మల్టిపుల్ ఎంట్రీ, మల్టిపుల్ ఎగ్జిట్ అవకాశాలు ఇవ్వడం వంటి మరెన్నో మార్పుల్ని ముసాయిదా పత్రం ప్రతిపాదించింది. అయితే వీటి అమలులో ఎదురయ్యే సవాళ్లను అధిగమించడం అత్యావశ్యకం. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే స్టడీ పర్పస్ల గురించి అయితే ఇచ్చారు. విశ్వవిద్యాలయాల నిధుల సంఘం యూజీసీ ఇటీవల యూజీ పీజీ కోర్సులకు సంబంధించిన కనీస బోధన ప్రమాణాల ముసాయిదా నిబంధనలు 2024 తీసుకొచ్చింది. యూజీసీ అంటే యూనివర్సిటీస్ గ్రాంట్ కమిషన్. అంటే ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు యూనివర్సిటీస్కి అయితే ఎంత మనీ కావాలి అంటే ఎలా జరుగుతుందని అయితే చెక్ చేసే దాంట్లో అయితే ఇదైతే ఇంపార్టెంట్. దీని తెలుగులో అయితే విశ్వవిద్యాలయాల నిధుల సంఘం అని అయితే అంటారు. అంటే మరి మనీ పర్పస్. ఇటీవల యూజీ పీజీ కోర్సులకు సంబంధించిన కనీస బోధన ప్రమాణాల ముసాయిదా నిబంధనలు 2024 తీసుకొచ్చింది. అంటే ఇటీవల అయితే ఇదైతే ఏం చేసిందంటే ఈ యూజీ పీజీ కోర్సుల్లో సంబంధించిన అంటే కొంచెం ఇంపార్టెంట్లో అయితే ఏం చేశారు, కనీస బోధన ప్రమాణాల ముసాయిదా నిబంధనలు 2024 అయితే ఈ పథకం అనే ఇదైతే తీసుకొని అయితే వచ్చింది.
ఇది యాక్ట్, అది యాక్ట్ బిల్లు తీసుకొచ్చింది.
అంటే యాక్ట్ అయితే తీసుకొచ్చింది బిల్ని అయితే. వాటి ప్రకారం ఉన్నత విద్యా సంస్థలు ఏటా 2 సార్లు వివిధ కోర్సుల్లో ప్రవేశాలు కల్పించడం వీలవుతుంది. అంటే ఈ యాక్ట్ ప్రకారం అయితే ఏ ఒక్క స్టూడెంట్ అయినా 2 టైమ్స్ అయితే ఒక కోర్సు నుంచి ఇంకో కోర్సుకి అయితే వెళ్ళొచ్చు. ఇదైతే యూనివర్సిటీస్లో చదివే వాళ్ళకైతే ఇప్పుడు అంటే ఇంటర్ నుంచి అయితే బీటెక్ అంటే మన స్టడీ అయిపోయేదాకా అయితే ఇప్పుడు ఏదైనా ఒక దాంట్లో అయితే మనమైతే ఎగ్జామ్లో ఫెయిల్ అయితే దానికి సప్లిమెంటరీ అయితే రాయాలి ఎగ్జామ్. అదైతే 1 మంత్ 2 మంత్స్ తర్వాత అయితే ఉంటుంది. అది రాసినాకైతే మళ్ళీ అయితే ఒక 1 ఇయర్ మొత్తం అయితే ఆగాలి ఒకవేళ పాస్ అయితే మనం. అందుకే అయితే 1 ఇయర్ ఎందుకు ఆగాల్సిందే అని అయితే ఇప్పుడు ఒకవేళ పాస్ అయితే వాళ్ళైతే మిడిల్లోనే అయితే వాళ్ళని అయితే తీసుకుంటారంట
ఈ యాక్ట్ ప్రకారం.
ఈ యాక్ట్ ప్రకారం. ఆయా కోర్సుల్లో విద్యార్థులకు మల్టిపుల్ ఎంట్రీ, మల్టిపుల్ ఎగ్జిట్ అవకాశాలు ఇవ్వడం వంటి మరెన్నో మార్పుల్ని ఈ ముసాయిదా పత్రం ప్రతిపాదించింది. అంటే ఈ కోర్సులో అయితే స్టూడెంట్స్కి అయితే మల్టిపుల్ ఎంట్రీ, మల్టిపుల్ ఎగ్జిట్ అనే అవకాశాలు కూడా అయితే ఉన్నాయంట. అలాగే ఇంకా కొన్ని చేంజెస్ కూడా అయితే చేశారు. అయితే వీటి అమలులో ఎదురయ్యే సవాళ్లను అధిగమించడం అత్యావశ్యకం. అంటే ఇప్పుడైతే ఇది ఇంకా అయితే స్టార్ట్ చేయలేదు ఈ యాక్ట్ని అయితే. ఒకవేళ స్టార్ట్ చేసినాక అయితే ఈ అంటే కొన్ని ప్రాబ్లమ్స్ కూడా అయితే ఉంటాయి. వాటిని ఫేస్ చేస్తే అయితే వాటిని ఫేస్ చేయాల్సిన అవసరం అయితే మనకైతే ఉంది. ఎందుకంటే ఇదైతే చాలా ఇంపార్టెంట్. మంచివే కానీ అంటే ఇదైతే ఈ యాక్ట్ మంచిదే కానీ అయితే కొన్ని అయితే ప్రాబ్లమ్స్ లాంటివి అయితే ఎదురయ్యే అంటే ఇది ఇప్పుడైతే ఒకవేళ ఫెయిల్ అయితే సప్లిమెంటరీ రాసినాక అయితే మళ్ళీ అయితే పాస్ అయినాక అయితే మనం అయితే మిడిల్లో అయితే జాయిన్ అయితే కావచ్చు. ఇప్పుడైతే చదివిన ఆయన చదవని ఆయన అయితే ఇద్దరు అయితే ఈక్వల్ అయితే వెళ్తున్నారు కాబట్టి అందుకే ఇక్కడైతే కానీ అని అయితే ఇచ్చారు.
అధ్యాపకుల కొరత. అంటే అయితే ఇప్పుడు కొన్ని యూనివర్సిటీస్లో, కాలేజెస్లో కూడా అయితే టీచర్స్, లెక్చరర్స్ అయితే ఉండడం లేదు. అందుకే నిన్న అయితే లెక్చరర్స్ కాలంలో అయితే 65 ఇయర్స్కి అయితే మార్చారు.
ప్రొఫెసర్స్.
ప్రొఫెసర్స్. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, విషవలయంలో దేశార్థికం. దేశంలో ధరల పెరుగుదల వల్ల పేద మధ్యతరగతి ప్రజల ఆదాయాలు కుంచించుకుపోతున్నాయి. వారి కొనుగోలు శక్తి తగ్గిపోవడం పారిశ్రామిక ఉత్పత్తిపై ప్రతికూల ప్రభావం చూపుతోంది.
ఎత్తుతాను. ఏంటి పుట్టి తెలుగు
యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే
మంచిగా అనుకోండి.
పారిశ్రామిక రంగం మందగతిలోకి జారిపోవడం GDP వృద్ధి రేటు క్షీణతకు కారణమవుతోంది. ఈ వృద్ధి రేటు క్షీణత తిరిగి ప్రజల ఆదాయాలను దెబ్బతీస్తుంది. ఇండియా ఇప్పుడు ఈ విషవలయంలోనే చిక్కుకుపోయింది. అంటే ఇదైతే ఒక 1 ఇయర్ తర్వాత అయితే GDP అనేది అయితే ప్రతి ఒక్క కంట్రీకి అయితే ఇస్తారు. అందువల్లనైతే మన కంట్రీ అయితే కొన్ని ప్రాబ్లమ్స్ అంటే బిజినెస్ పర్పస్లో అయితే మనీ లాస్ అవుతుంది. దేశంలో ధరల పెరుగుదల వల్ల పేద మధ్యతరగతి ప్రజల ఆదాయం
కుచించు
కుచించిపోతున్నాయి.
అంటే తగ్గిపోతున్నాయి, కుచించుకుపోతున్నారు.
అంటే మన ఇండియాలో అయితే ఇప్పుడు మనీ అయితే పెరగడం వల్ల అయితే ఇప్పుడు పేద అంటే పూర్ పీపుల్స్ ఇంకా మిడిల్ క్లాస్ పీపుల్స్కి అయితే వాళ్ళకైతే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటున్నాయి. వారి కొనుగోలు శక్తి తగ్గిపోవడం పారిశ్రామిక ఉత్పత్తిపై ప్రతికూల ప్రభావం చూపుతోంది. అంటే వాళ్ళు కూడా అయితే డౌన్ అవ్వడం వల్ల అయితే అదైతే పారిశ్రామిక అంటే company
Industrial sector.
Industrial sectors మీద అయితే డిపెండ్ అవ్వాల్సిన పని అయితే వస్తుంది. ఇదైతే ఏం చెప్తున్నారు, ఇప్పుడు పీపుల్స్ అయితే ఏదైనా వస్తువు లేదా మిషన్ కొనుక్కుంటే అయితే ఆ కంపెనీకి అయితే అంటే మనీ అయితే వస్తాయి. వాళ్ళైతే కొన్ని ట్యాక్సెస్ అయితే గవర్నమెంట్కి అయితే కట్టేస్తారు. ఇప్పుడు మనమే అయితే ఏం కొనుక్కోవడం ఆపేస్తే అయితే అక్కడ వాళ్ళకైతే మనీ రావు, ట్యాక్సెస్ కూడా అయితే పెరుగుతాయి. అందుకోసం అయితే మన GDP rate కూడా అయితే తగ్గిపోయింది.
GDP వృద్ధి రేటు క్షీణతకు కారణమవుతోంది.
పూర్ పీపుల్ కొనకపోవడం వల్ల.
అంటే ఇప్పుడు మనం కొనక poor people, middle class peoples వాళ్ళ అంటే మనీ లేకపోవడం వల్ల వాళ్ళు కొనుక్కోరు. అందుకోసం అయితే అది GDP మీద అయితే ఎఫెక్ట్ పడి అయితే మొత్తం అయితే తగ్గిపోయింది అది. ఈ వృద్ధి రేటు క్షీణత తిరిగి ప్రజల ఆదాయాలను దెబ్బతీస్తోంది. మళ్ళీ అయితే GDP అంటే ట్యాక్సెస్ అయితే పెరుగుతాయి అయితే GDP వాళ్ళైతే పెరుగుతాయి ట్యాక్సెస్. ఎందుకంటే మనమైతే ఏం కొనుక్కోవడం. GDPని తెలుగులో అయితే తలసరి ఆదాయం అనేది అంటారు. అంటే ఇప్పుడు మనం ఏదైనా కొనుక్కుంటే అయితే అదైతే కంపెనీకి యూజ్ అవుతుంది, అదైతే GDP కూడా అయితే పెరుగుతుంది. అంటే ఇదైతే సైకిల్ టైప్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం కొనుక్కోకపోతే అయితే కంపెనీ లాస్ అవుతుంది, అక్కడ GDP కూడా తగ్గిపోతుంది. మళ్ళీ అయితే ట్యాక్సెస్ అయితే పెంచుతారు. పెంచడం వల్ల అయితే ఇప్పుడు మనం ఎంత చేసినా అయితే కట్టేస్తాము.
అయితే
కట్టేస్తే అయితే అదైతే కంపెనీ తీసుకొని అయితే మళ్ళీ అయితే GDP అయితే అక్కడైతే పెరగచ్చు. ఇప్పుడు అయితే ఎగ్జాంపుల్ సైకిల్, ఇప్పుడు మనం తొక్కితే అయితే అదైతే ముంగటికి వెళ్తుంది, లేకపోతే అక్కడైతే స్టాప్ అయితే అవుతుంది. ఇది కూడా అయితే ఒక సైకిల్ సిస్టమ్ లాంటిది GDP గురించి. ఇండియా ఇప్పుడు ఈ విషవలయంలోనే చిక్కుకుపోయింది.
విషవలయం.
విషవలయంలోనే చిక్కుకుపోయింది.
వలయం. విషవలయం.
విష వలయంలోనే చిక్కుకుపోయింది.
వలయం అంటే సర్కిల్ కదా, సర్కిల్. విలయం అంటే ఏంటి? సర్కిల్.
వలయం అంటే సర్కిల్, వలయం అంటే సర్కిల్, విష వలయం అంటే ఇప్పుడు అన్ని ప్రాబ్లమ్స్లో ఇంకా GDP rate వాటి గురించి అంటే వాటి వల్ల అయితే మనమైతే అందులో అయితే ఉన్నాము. వాటిని తీసేస్తే అయితే మనమైతే అందులో నుంచి అయితే బయటకైతే వస్తాము. పడిపోయిన కొనుగోళ్ళు. ఇదైతే ఇప్పుడైతే ఎగ్జాంపుల్ ఫెస్టివల్ సీజన్స్లో అయితే మనమైతే ప్రతి ఒక్కరైతే ఎవరైనా అయితే బట్టలను అయితే కొనుక్కుంటారు. అందువల్ల అయితే వాళ్ళకైతే అంటే వాళ్ళకైతే మనీ అయితే వస్తుంది. అలా అయితే వాళ్ళైతే డెవలప్ అయితే అవుతారు. ఇప్పుడు కొందరు ఫెస్టివల్ సీజన్ తర్వాత అయితే ఎవరు ఎక్కువ కొనుక్కోరు, ఇంకా వాళ్ళకైతే మనీ అయితే తక్కువ అయితే వస్తుంది.
కొనుగోలు శక్తి పడిపోయిందట, బయ్యర్స్ తగ్గిపోయారు.
అంటే ఇప్పుడు బయర్స్ అయితే తగ్గిపోయారు. దీన్ని అయితే కొనుగోలు శక్తి అంటారు.
వడ్డీ రేట్లు ఎగబాకి.
వడ్డీ రేటు లోన్లు తీసుకుంటారు.
అంటే వడ్డీ అంటే లోన్స్. ఇప్పుడు లోన్స్ అయితే తీసుకుంటాం కదా,
ఇంట్రెస్ట్ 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 వడ్డీ అంటే.
అంటే ఇప్పుడు ఒకరి దగ్గర అయితే మనమైతే మనీ తీసుకుంటే దాని టైంలోపు అయితే కట్టకపోతే అయితే దాని మీద అయితే వడ్డీ అయితే పడుతుంది, అంటే ఇంట్రెస్ట్ అయితే పెంచుతారు.
ఇట్లా పెంచడం వల్ల ఎవరు తీసుకుంటారు?
అంటే ఇట్లయితే పెంచడం వల్ల అయితే ఏ పీపుల్ కూడా అయితే తీసుకోవడం లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, పట్టణ అభివృద్ధికి గొడ్డలి పెట్టు.
ఈ టౌన్ డెవలప్మెంట్గా ఆగిపోయింది.
అంటే ఇదైతే సిటీ ఇంకా టౌన్. అంటే ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు మన జీవితం అనేది అయితే విలేజ్ నుంచి అయితే స్టార్ట్ అయ్యింది. విలేజ్లో అయితే అందరైతే ఉంటారు. ఆ తర్వాత అయితే సిటీ టౌన్స్లో అయితే డెవలప్ అయితే అయ్యింది. ఇప్పుడు విలేజ్లో అయితే మొత్తం అంటే సాగు అంటే అగ్రికల్చర్ చేసుకుని అయితే ఉంటారు. టౌన్స్లో అయితే కొందరు అట్లా, కొందరు అయితే బిజినెస్ చేస్తారు. ఇప్పుడు సిటీస్లో అయితే అందరైతే జాబ్స్కి అయితే వెళ్తారు. ఇలా 3 స్టెప్స్తో అయితే మనమైతే బ్యాలెన్స్ చేస్తున్నాము. ఇప్పుడు ఏమవుతుంది, మనకి విలేజ్ నుంచి అయితే అన్ని మెడిసిన్స్ అవన్నీ అయితే వస్తాయి, ఫుడ్ కూడా. ఇప్పుడు కంపెనీస్ కావాల్సిన రా మెటీరియల్స్ అయితే విలేజ్ నుంచి అయితే వస్తాయి. ఎందుకంటే విలేజ్లో అయితే ఎక్కువ ట్రీస్ అవి అయితే ఎక్కువ పెంచుతారు కాబట్టి. తాకట్టు లేని పంట రుణ పరిమితి పెంపు. ఇదైతే
మార్గేజ్.
అగ్రికల్చర్లో అయితే
మార్గేజ్
ఫీల్డ్స్లో అయితే ఎలాంటివి తాకట్టు లేనివి అయితే
బ్యాంకులో లోన్ ఇస్తారు.
బ్యాంకులో అయితే లోన్ అయితే ఇస్తారంట.
Crop loan, crop loan 2 lakhs వరకు ఆర్బీఐ చెప్తుంది.
ఇదైతే ఆర్బీఐ అయితే చెప్తుంది 2 lakhs అయితే ఇస్తారని. ముడుపులు ఇస్తేనే ఇంటి నెంబర్లు, అంటే ఇదైతే మనీ ఇస్తే అయితే ఇంటికి అయితే నెంబర్స్ అయితే పెడతారంట. ఇప్పుడు బిజినెస్ పేజ్. రెస్నెఫ్ట్తో రిలయన్స్ భారీ ఒప్పందం. ఏటా 1.1 లక్షల కోట్ల విలువైన ముడి చమురు 10 ఏళ్ల పాటు దిగుమతి. ఇదైతే రిలయన్స్ ఇండస్ట్రీ లిమిటెడ్ ఇంకా
రాస్నెఫ్ట్.
రాస్ నెఫ్ట్తో అయితే భారీ ఒప్పందం, అంటే ఒప్పందం అయితే చేసుకున్నారు ఇద్దరైతే. అంటే మీరు అది ఇస్తే నేను ఇది ఇస్తానని అయితే ఒప్పందం అయితే చేసుకున్నారు.
అగ్రిమెంట్.
అంటే ఇద్దరం కలిసి పని చేద్దామని అయితే అగ్రిమెంట్ అయితే చేసుకున్నారంట. బలహీన రూపాయి పడేసింది. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. డాలర్తో అయితే మన రూపాయి విలువ అయితే తగ్గిపోయింది. అందుకోసం అయితే ఇక్కడైతే నష్టాలు అయితే వచ్చాయి. ఇప్పుడు సిరి పేజ్ కష్టంతో భరోసాని ఇచ్చేలా. ఇదైతే హెల్త్ సెక్టార్స్లో అయితే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అయితే డాక్టర్స్ అంటే ఆరోగ్య బీమా గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు వసుంధర పేజ్. 60లో గర్ల్స్ ట్రిప్. ఇప్పుడు సినిమా పేజ్. సంక్రాంతి సందడి, ఇదైతే వెంకటేష్ గారి మూవీ. ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్. యువరాజసం చెస్ ప్రపంచ సింహాసనంపై గుకేష్, 18 ఏళ్లకే పట్టణాభిషేకం. ఇదైతే గుకేష్ గారికి అయితే 18 ఏళ్లకే పట్టాభిషేకం. ఇదైతే గుకేష్ గారు అయితే వరల్డ్ చెస్ ఛాంపియన్ అయితే అయ్యారు. అంటే ఆ విశ్వనానంద్ ఆనంద్ తర్వాత అయితే ఈయనే ఇండియాలో అయితే ఇంకా వరల్డ్లో. ఇదైతే లాస్ట్ మ్యాచ్లో అయితే లిరెన్ గారు
నువ్వు చెప్పాలనుకుంటున్నా కూపన్ చెప్పురా వర్షిత్గా. కూపన్ చెప్పు.
మన నిన్నే
అది యాభై.
అయితే లిరెన్ గారు అయితే ఒక మ్యాచ్ గెలిచారు, ఫస్ట్ మ్యాచ్. అలాగే మిగతా అన్ని అయితే చాలా వరకు అయితే డ్రా అయితే అయ్యాయి. ఆ తర్వాత అయితే గుకేష్ గారు అయితే 7.5 పాయింట్స్ అయితే చేశారు. అలాగే 6.5 పాయింట్స్ అయితే లిరెన్ గారు అయితే చేసి గుకేష్ గారు అయితే గెలిచారు. అలాగే ఇప్పుడైతే ఏనుగు అయితే ఉంటుంది కదా, ఏనుగుతోనైతే డైరెక్ట్ అయితే చెక్ మేట్ అయితే చేసేసారు గుకేష్ గారు అయితే.
ఇంచింతే.
ఇంతింతై అంటే ఇదైతే ఒక శ్లోకం గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇంతింతై వతడింతై అంటే ఒక చిన్న వ్యక్తి అయితే పెద్దగా అయితే అయ్యారు. అంటే ఆకాశం అంతా ఎత్తుగా అయితే ఎదిగాడు.
ఆకాశం అంత
అందుకోసం అయితే ఇప్పుడు గుఖేష్ గారు అయితే ఫస్ట్లో అయితే అంటే చిన్నగా స్టార్ట్ చేసి అయితే ఇప్పుడు వరల్డ్ చెస్ ఛాంపియన్ లాగైతే అయ్యారు. ఇప్పుడు జ్ఞాననేత్రం బాక్స్. వాయు కాలుష్యంతో భారత్లో ఏటా 15 లక్షల మరణాలు. అంటే ఇదైతే ఎయిర్ పొల్యూషన్ వల్ల అయితే మన ఇండియాలో అయితే 15 lakhs members అయితే చనిపోతున్నారు. రక్తపోటులో వ్యత్యాసాలతో గ్రహణ శక్తికి చేటు. ఇదైతే
బ్లడ్ ప్రెషర్.
బ్లడ్ ప్రెషర్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
బ్లడ్ ప్రెషర్లో అప్ అండ్ డౌన్స్ వల్ల.
ఇదే బ్లడ్ ప్రెషర్ వల్ల అయితే Up and downs అయితే ఉంటాయి.
Up and downs.
ఇప్పుడు దానివల్ల అయితే మన థింకింగ్ పవర్ అనేది అయితే లూజ్ అయితే అవుతుంది. అంటే మనమైతే ఒకనొక టైంలో అయితే దాన్ని అయితే మర్చిపోవచ్చు థింకింగ్ పవర్ని అయితే. నలుగురు కలెక్టర్లపై కోర్టు ధిక్కరణ పిటిషన్. ఆత్మహత్యలకు పాల్పడిన రైతుల కుటుంబాలకు పరిహారం చెల్లించలేదని దాఖలు. నోటీసులు జారీ చేసిన హైకోర్టు. కోర్టు ధిక్కరణ పిటిషన్ అంటే ఇప్పుడు కోర్టు అయితే ఒక ఇట్లా చేయండి చెప్తుంది. ఒకవేళ మనం అట్లా చేయకపోతే దాన్ని అయితే కోర్టు ధిక్కరణ అని అయితే అంటారు. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. మళ్ళీ రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.